కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం వెలుపల పరిస్థితిని మీరు చూస్తున్నారు. కోలాహలంగా మారింది. విజయోత్సవ సంబరాలు జరుపుకుంటున్నారు. Naveen Yadav కోసం అభిమానులు అలానే పార్టీ కార్యకర్తలు పెద్ద సంఖ్యలో తరలి వచ్చారు. ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వాలని పోటీ పడుతున్న దృశ్యం చూస్తున్నారు. మరొక బాక్స్ లో టీవీ స్క్రీన్ మీద సర్టిఫికేట్ ఆఫ్ ఎలక్షన్, ఎన్నికల అధికారులు Naveen Yadav కు గెలిచినట్లుగా ధృవీకరణ పత్రాన్ని అందించారు. ఆ దృశ్యం కూడా మీరు చూస్తున్నారు. మొత్తం ఆ కౌంటింగ్ అంతా కూడా కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలోనే జరిగింది. పది రౌండ్లలో ఓట్ల లెక్కింపు జరిగింది. పది రౌండ్లలో కూడా ప్రతి ఒక్క రౌండ్ లోనూ ఆధిక్యం ప్రదర్శిస్తూ వచ్చారు Congress అభ్యర్థి Naveen Yadav. పది రౌండ్ల లెక్కింపు తరువాత భారీ విజయంతో గెలుపొందారు Naveen Yadav. జూబ్లీ హిల్స్ ఉప ఎన్నికలో విజయం సాధించిన Naveen Yadav కు ఎన్నికల అధికారులు సర్టిఫికేట్ ఆఫ్ ఎలక్షన్ ధృవీకరణ పత్రాన్ని అందిస్తున్న దృశ్యం మీరు చూస్తున్నారు. కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియంలోనే కౌంటింగ్ మొదలైంది. ఉదయం నుంచి కౌంటింగ్ ముగిసిన తరువాత భారీ విజయంతో ఆయన గెలిచారని చెప్పి ఎన్నికల అధికారులు ధృవీకరణ పత్రాన్ని Naveen Yadav కు అందజేశారు. అందజేసిన తరువాతే పరిస్థితిని చూస్తున్నారు. విజయోత్సవ ర్యాలీలు అభిమానులు పెద్ద సంఖ్యలో చేరుకున్నారు. కార్యకర్తలు పెద్ద ఎత్తున అక్కడికి చేరుకున్నారు. ఎలాంటి ర్యాలీలకి అనుమతించమని ముందుగా చెప్పినప్పటికీ అభిమానుల్ని ఆపలేం కదా, అదే పరిస్థితి చూస్తున్నాం. కార్యకర్తలు పెద్ద సంఖ్యలో వచ్చారు. Naveen Yadav ని చూడాలని, ఆయన గెలిచారనే సంతోషంతో ఆయనకి షేక్ హ్యాండ్ ఇవ్వాలని, అభివాదం చేయాలని ప్రతి ఒక్కరు పెద్ద సంఖ్యలో అక్కడికి చేరుకున్నారు. అక్కడి నుంచి కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి ఆయన బయలుదేరి యూసుఫ్ గూడలో ఉన్న తన పార్టీ కార్యాలయానికి వెళుతున్నారు. ర్యాలీగా వెళుతున్న దృశ్యమే మనకు కనిపిస్తోంది. ర్యాలీకి అనుమతించలేదు, కానీ అది ర్యాలీగా మారింది అనే చెప్పాలి. పోలీసులు పోలీసులు మనకి తక్కువగా కనిపిస్తున్నారు. సో వాళ్ళని కంట్రోల్ చేసే పరిస్థితి కూడా కనిపించడం లేదు. పెద్ద ఎత్తున జనం అక్కడికి చేరుకున్నారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరం నుంచి ఆయన పోటీ చేస్తూ వచ్చారు Naveen Yadav. కానీ ఇన్నేళ్ల తర్వాత, పది సంవత్సరాల తరువాత జూబ్లీ హిల్స్ లో ఆయన గెలిచారని చెప్పాలి. సో పదేళ్ల కృషి అని చెప్పాలి. ఇంత పెద్ద విజయం సాధించడంతో అభిమానులు పెద్ద ఎత్తున చేరుకున్నారు అక్కడికి. కోలాహలంగా మారింది ఆ వాతావరణం అంతా కూడా అక్కడ చూస్తున్నాము. పెద్ద ఎత్తున అభిమానులు, పార్టీ కార్యకర్తలు అక్కడికి చేరుకున్నారు. Congress జెండా జూబ్లీ హిల్స్ పై రెపరెపలాడుతోంది. సో ఆయన కూడా జెండాని ఆ ఆ కండువాని తిప్పుతూ వాళ్ళందరిలో జోష్ పెంచే దృశ్యం అది మనం చూస్తున్నాము. Congress కండువాని చుట్టూ తిప్పుతూ ఆయన వారందరిలో జోష్ నింపుతున్నారు. ముందుకి వెహికల్ కదులుతోంది. యూసుఫ్ గూడ పార్టీ కార్యాలయానికి కాసేపట్లో Naveen Yadav చేరుకోబోతున్నారు. ఇంతకు ముందు ఆయన మీడియా ముఖంగా మాట్లాడారు. జూబ్లీ హిల్స్ ప్రజలందరికీ కూడా ధన్యవాదాలు తెలిపారు. తనను గెలిపించినందుకు, తనపై ఇంత నమ్మకం పెట్టుకున్నందుకు ధన్యవాదాలని చెప్పారు. జూబ్లీ హిల్స్ లో ఉన్న ప్రతి సమస్యని కూడా పరిష్కరిస్తాను, అధిష్టానం దృష్టికి తీసుకువెళతాను, ప్రతి సమస్యని పరిష్కరించడానికి కృషి చేస్తాను అంటూ Naveen Yadav మాట్లాడిన తరువాత అక్కడి నుంచి ముందుకి కదులుతున్నారు. పెద్ద ఎత్తున అభిమానులు అక్కడికి చేరుకున్న దృశ్యాలు మీరు చూస్తున్నారు. పెద్ద ఎత్తున పార్టీ కార్యకర్తలు చేరుకున్నారు. ఎక్కడ చూసినా కూడా సంబరాలే కనిపిస్తున్నాయి. Congress శ్రేణుల్లో ఉత్సాహం మరింత జోష్గా కనిపిస్తోంది.
గాంధీ భవన్ వద్ద బాణాసంచా కాల్చారు, స్వీట్లు పంచుకున్నారు, సంబరాలు మిన్నంటాయి. ఇప్పుడు Naveen Yadav కోట్ల విజయభాస్కర్ రెడ్డి స్టేడియం నుంచి బయటకు వెళుతున్నప్పుడు కూడా అదే ఉత్సాహం కనిపిస్తోంది. Congress శ్రేణుల్లో ఉత్సాహం రెట్టింపైందనే చెప్పాలి. సో రెండవసారి జరుగుతున్నటువంటి ఉప ఎన్నిక, Congress గెలిచిన తర్వాత, సాధారణ ఎన్నికల్లో గెలిచిన తర్వాత జరిగిన రెండో ఉప ఎన్నిక. లాస్ట్ టైం గత ఏడాది కంటోన్మెంట్ ఉప ఎన్నిక జరిగింది సాయన్న మృతితో, అప్పుడు కూడా Congress విజయం సాధించింది. మళ్ళీ ఇప్పుడు ఉప ఎన్నిక జరిగింది జూబ్లీ హిల్స్ లో, BRS సిట్టింగ్ సీట్ ను కోల్పోయింది, Congress విజయం సాధించింది. అభ్యర్థిగా నిలిచిన Naveen Yadav ఘన విజయం సాధించారు. ఇరవై నాలుగు వేల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్ల మెజారిటీ ఆధిక్యంతో ఆయన విజయం సాధించారు. ఈ నేపథ్యంలోనే అభిమానుల్లో ఆనందానికి అవధులు లేవని చెప్పాలి. అందుకనే రోడ్డంతా కిక్కిరిసిపోయేలా అభిమానులు అక్కడికి చేరుకున్నారు. అసలు వెహికల్ ముందుకు కదిలే పరిస్థితి లేదు, అంతగా జనం అక్కడికి వచ్చేశారు నవీన్ యాదవ్ ని చూడాలని, గెలుపొందినటువంటి నవీన్ యాదవ్ కి శుభాకాంక్షలు చెప్పాలని. సో పెద్ద ఎత్తున కార్యకర్తల అభిమానులు చేరుకున్న దృశ్యం మనం చూస్తున్నాం. తర్వాత ఆయనకి ఏదో మొమెంటో ఇవ్వాలని అక్కడే అన్ని కూడా ఆ రోడ్డు మీదే ఆయనకి ఇస్తున్న దృశ్యాలు చూస్తున్నాము. ఆ పార్టీ ఆఫీస్కి వెళ్లేంత వరకు కూడా వాళ్ళు ఆగటం లేదు, వాళ్ళలో అంత ఆనందం కనిపిస్తోంది. అంతకుముందు ఆయనకి సన్మానం కూడా చేశారు, శాలువా కప్పారు, శుభాకాంక్షలు తెలిపారు. సో ఆ దృశ్యాలన్నీ మీరు చూస్తున్నారు. మరోవైపు టీవీ నైన్ స్క్రీన్ మీద మీరు గమనించొచ్చు, ఎన్నికల అధికారి ఆయనకి షేక్ హ్యాండ్ ఇచ్చి ధృవీకరణ పత్రాన్ని అందజేస్తున్న దృశ్యం అది, సర్టిఫికేట్ ఆఫ్ ఎలక్షన్. ఈ ఉప ఎన్నికలో Naveen Yadav గెలిచారు అని ఎన్నికల అధికారి ఆయనకి సర్టిఫికేట్ ఆఫ్ ఎలక్షన్ ఆ ధృవీకరణ పత్రాన్ని అందించారు. పది రౌండ్ల కౌంటింగ్ జరిగింది. పది రౌండ్లలోనూ ఆధిక్యం కొనసాగిస్తూ మెజారిటీతో, భారీ మెజారిటీతో గెలుపొందిన నవీన్ యాదవ్ కి ధృవీకరణ పత్రాన్ని అందించారు. ఇప్పుడు జూబ్లీ హిల్స్ కొత్త ఎమ్మెల్యే Naveen Yadav అని చెప్పొచ్చు. సో జూబ్లీ హిల్స్ లో విజయం సాధించారు Naveen Yadav. ఆయన రాజకీయ నేపథ్యం ఏంటి, ప్రస్థానం ఏంటి ఒక్కసారి పరిశీలిద్దామా? గతంలో జూబ్లీ హిల్స్ నుంచి రెండు సార్లు పోటీ చేశారు. రెండు వేల తొమ్మిదిలో ఎంఐఎం ద్వారా రాజకీయ రంగ ప్రవేశం చేశారు. రెండు వేల పద్నాలుగో సంవత్సరం ఎన్నికల్లో మజ్లీస్ తరపున పోటీ చేశారు Naveen Yadav. నలభై ఒక్క వేల ఆరు వందల యాభై ఆరు ఓట్లు సాధించి రెండో స్థానంలో నిలిచారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేశారు. పద్దెనిమిది వేల ఎనిమిది వందల పదిహేడు ఓట్లు సాధించారు. రెండు వేల ఇరవై మూడు ఎన్నికలకి ముందు Congress లో చేరారు. Naveen Yadav చిన్న శ్రీశైలం యాదవ్ యొక్క కుమారుడు. ఆర్కిటెక్చర్ లో బీటెక్ కంప్లీట్ చేసి రియల్ ఎస్టేట్ వ్యాపారిగా ఉన్నారు. హైదరాబాద్ యూసఫ్ గూడాకు చెందినటువంటి వ్యక్తి. నవయువ ఫౌండేషన్ ద్వారా జూబ్లీ హిల్స్ లో సేవా కార్యక్రమాలు కొనసాగిస్తూ వస్తున్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి ఆయన పోటీ చేస్తూ వచ్చారు. ఫైనల్ గా ఇప్పుడు విజయాన్ని అందుకున్నారు. రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగిన ఉప ఎన్నికల్లో విజయ దుందుబి మోగించారు. సామాన్యమైన విజయం కాదు, భారీ మెజారిటీ అని చెప్పాలి. ఇరవై నాలుగు వేల తొమ్మిది వందల ఏడు వందల ఇరవై తొమ్మిది ఓట్లతో ఆల్మోస్ట్ ఒక ఇరవై ఐదు వేల ఓట్ల తేడాతో విజయాన్ని సాధించారు Naveen Yadav. అందుకే పదేళ్ల తర్వాత కనిపించినటువంటి విజయం కావటంతోనే పెద్ద ఎత్తున ఆయన అభిమానులు, పార్టీ కార్యకర్తలు చేరుకున్న దృశ్యం మీరు చూస్తున్నారు.
యూసఫ్ గూడ రోడ్లన్నీ కూడా ఎంతగా జనంతో నిండిపోయాయో మీరు చూస్తున్నారు. జూబ్లీ హిల్స్ లో Naveen Yadav కి కలిసొచ్చిన అంశాలేంటి చూద్దాం. అధికారంలో ఉన్న పార్టీ నుంచి ఆయన పోటీలోకి దిగటం, సీఎం రేవంత్ విస్తృతంగా ప్రచారం చేయటం, ఏకంగా ముఖ్యమంత్రే జూబ్లీ హిల్స్ వీధుల్లో ప్రచారం చేశారు. జూబ్లీ హిల్స్ వీధుల్లోకి వచ్చారు ఆయన. ఇక మంత్రులంతా కూడా ఇంటింటి ప్రచారం నిర్వహించారు. యూసఫ్ గూడ వాసి Naveen Yadav లోకల్ వ్యక్తి, ఆ లోకల్ అనేది కూడా పనిచేసి ఉంటుంది. ఎంఐఎం బహిరంగంగా మద్దతిచ్చింది Congress పార్టీకి, Naveen Yadav కి. అలానే మైనార్టీ ఓటర్లను ఆకర్షించేందుకు Congress ప్రత్యేక వ్యూహం కూడా ఉంది. చివరి నిమిషంలో మైనార్టీ నుంచి అజారుద్దీన్ కి మంత్రి పదవి ఇచ్చారు. ఇక క్రిస్టియన్ ఓటర్లు Congress వైపే మొగ్గు చూపారు. జూబ్లీ హిల్స్ లో మాగంటి గోపీనాథ్ మూడు సార్లు గెలిచిన అభివృద్ధి జరగలేదు. అధికార పార్టీ ప్రచారం, అదే సమయంలో తమకి అవకాశం ఇస్తే నియోజకవర్గాన్ని అభివృద్ధి చేస్తామని సీఎంతో పాటు Congress నేతలంతా కూడా పదే పదే ప్రచారం చేయటం, ఇవన్నీ కూడా ఆయనకి కలిసొచ్చిన అంశాలుగా మనం చెప్పాలి.